హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. ఈరోజైతే మనం జొన్నగిరిలో వజ్రాల వేటకు వీడియో తీయడానికి వెళ్తున్నాం. ఇదిగోండి వచ్చేసాం జొన్నగిరి మెయిన్ రోడ్డు పైన. ఇక్కడ జనాలు చూడండి, దాదాపుగా గుంపులు గుంపులుగా ఈ బీడి భూమిలో ఉన్నారు. ఈ బళ్ళు చూడండి, దాదాపు ఒక 70-80 బైకులు దాకా ఉన్నాయి. ఈ బూడి భూమిలో అయితే మాత్రం ఏమీ దొరకవు ఫ్రెండ్స్. జనాలు అయితే ఇక్కడే కుప్పలు కుప్పలుగా ఎదుగుతున్నారు. వాస్తవంగా దొరికే ప్లేస్ అయితే మీకు ఖచ్చితంగా నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదివరకు ఒక రైతుకి ఒక పొలంలో దొరికిందని చెప్పాను కదా మీకు. ఆ పొలం గురించి ఇప్పుడు మీకు వీడియో తీయటం కోసం అన్నమాట నేను ఇక్కడికి వచ్చాను. చూడండి, ఇదిగో ఈ కనిపించే ట్రాన్స్ఫార్మర్ పక్కన ఉన్న పొలం అన్నమాట. ఈ పొలం గుండా ఈ పొలంలోకి దిగనివ్వట్లేదు. ఇది కూడా మంచి పొలమే ఫ్రెండ్స్. దీంట్లో కూడా చాలాసార్లు వజ్రాలు దొరికినాయి. ఇప్పుడు మనం ఇదిగోండి కనిపించే చెట్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద చెట్లు మూడు లైన్గా ఉంటాయి. ఇదిగోండి ఈ వజ్రం అక్కడే అనమాట మనకు దొరికింది. ఈ వజ్రం దొరికిన ప్లేస్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు చెప్పారనమాట ఫలానా చోట అని చెప్పి, అందుకోసం వీడియో తీయడానికి వచ్చాను.
ముందుగా.
వీడియో చూస్తున్న మన ఫ్రెండ్స్ అందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ లైక్ చేయటం వల్ల నేను చేసే వీడియోలు ప్రతి ఒక్కరికి వెళ్తాయి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్లే నాకు ఇంత ఇంప్రూవ్ వచ్చింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా లైక్ అయితే ఒకటి మాత్రం చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వంతు సహాయంగా ఒక లైక్ అయితే ఖచ్చితంగా నొక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ప్రోత్సాహంతోనే నేను ఇన్ని వీడియోలు తీయగలిగాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూశారు కదా, ఇదిగోండి చూడండి, ఈ కింబర్ లైట్స్ రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఇక్కడ ఈ పొలంలో ఇక్కడైతే చాలా మటుకి తవ్వాల్సి, కష్టపడి తవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడైనా కూడా, ఇక్కడ కూడా బాగానే ఉంటాయి, కానీ ఇక్కడికి ఎవరు రావటానికి సాహసించట్లేదు. మొన్న ఒక రైతుకి పొలంలో దొరికిందని చెప్పాను కదా, ఆ పొలం కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఏంటంటే కింబర్ లైట్ రాళ్ళు చూపిస్తే చాలామందికి నమ్మకం అయితే కలుగుతుందని ముందు ఈ పెద్ద పెద్ద రాళ్ళు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు చూడండి, మొత్తం బీడు భూమి ఇది. ఇక్కడైతే తవ్వుకుంటే ఎవ్వరు ఏమనరు, కానీ పంట పొలాల్లో మాత్రం వెళ్ళి మాత్రం దయచేసి వాళ్ళ పంటల్ని నాశనం చేయమాకండి. ఎందుకంటే మొన్న కూడా ఇలా చేశారని చెప్పేసి చాలా పెద్ద గొడవ జరిగింది అక్కడ. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి పాపం పొలాలు వేసుకుంటారు కాబట్టి మనం నాశనం చేయకూడదు. ఇదిగోండి చూడండి, ఈ కింబర్ లైట్ ఉన్న చోట ఖచ్చితంగా వజ్రాలు ఉండటానికి ఆస్కారం అయితే 100% ఉంది ఫ్రెండ్స్. ఈ రెడ్ కింబర్ లైట్లు ఉన్న చోట అయితే దాదాపుగా ఉంటాయని చాలా చోట్ల నేను విన్నాను, చూశాను కూడా. అందుకోసమే ఇక్కడ స్పెషల్గా తీయటానికి కారణం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రిస్టల్స్ కూడా చాలా చాలా మెరుపుగా ఉంటాయి చూడండి. ఇలాంటి క్రిస్టల్స్ అయితే మనకి ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతాయి నాకు తెలిసి. అదే మనకు శ్రీరాంపురం అటువైపు అయితే కుప్పలు కుప్పలుగా ఉంటాయి ఇలాంటి క్రిస్టల్స్, కానీ ఇంత మెరుపు ఉండవు. వీటికి చూడండి, ఇవి ఇక్కడ దొరికే జొన్నగిరిలో దొరికే ఈ క్రిస్టల్స్కి అయితే లోపల చాలా మెరుపు ఉంటుంది. ఇక్కడ క్రిస్టల్స్ చాలా తక్కువగా దొరుకుతాయి ఇలాంటివి. చూడండి ఎంత పెద్ద క్రిస్టల్ ఫ్రెండ్స్ ఇది. ఇది ఇక్కడ దొరికింది ఈ పొలంలోనే. ఇలాంటి క్రిస్టల్స్, మెరుపు గల క్రిస్టల్స్ ఉన్న చోట ఖచ్చితంగా మంచి మంచి వజ్రాలు దొరికే ఛాన్స్ అయితే చాలా చాలా మటుకుంది చూడండి. ఇంకా ఇలాంటి క్రిస్టల్స్ ఇంత సైజులో లేవు, కానీ కొద్దిగా దీంట్లో సగం ఉన్నాయి మాత్రం మనకి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి కూడా మీకు చూపిస్తాను. ముందుగా చూడండి, బీడు భూమిలో ఇదిగోండి ఇలాంటి రాళ్ళు అయితే లావా రాళ్ళు చాలా ఉంటాయి అన్నమాట. మీకు గుర్తు కోసం చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక పొలంలో వెళ్ళిపోయి వేరే పొలంలో వెళ్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇలాంటి బీడు భూమిలో ఎవరు ఏమనట్లేదు, అసలు ఇటు రైతులు కూడా రావట్లేదు. ఇక్కడ ప్రశాంతంగా వచ్చి చూసుకొని ఇక్కడ వజ్రాల వేట కొనసాగించవచ్చు. ఎందుకంటే వాళ్ళతో మాట అనిపించుకోవటం, వాళ్ళకి ఇబ్బంది పెట్టి వాళ్ళ పొలాలు బాగా పాడు చేయటం మనకు కూడా మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళ డబ్బు సమయం వృధా అవుతుంది కాబట్టి మనం కూడా వాళ్ళకి సహకరించాలి. ఇలాంటి ప్లేసుల్లో మనం చేసేటప్పుడు వజ్రాల వేట జాగ్రత్తగా రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, తేలు ఇవన్నీ ఉన్నాయి, జాగ్రత్త అన్నమాట. చూడండి ఇక్కడ రాళ్ళు కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. తేలు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి. చాలా చిన్నది ఫ్రెండ్స్, వజ్రం లాగానే ఉంది. దీన్ని చూసిన వాళ్ళందరూ వజ్రం అనుకుంటారు, కానీ ఇది క్రిస్టల్ అన్నమాట. కానీ చాలా మెరుపుగా ఉంది. దీన్ని వజ్రం అన్నా కూడా నమ్మొచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి ఈ కింబర్లైట్ స్టోన్స్ ఉన్న చోట చాలా చాలా అరుదుగా దొరుకుతుంటాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇది ఒక క్రిస్టల్ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా నీట్గా ఉంది చూడండి, ఎంత మెరుపు ఉందో చూడండి లోపల, చాలా చాలా మెరుపు. ఇలాంటి మెరుపు అయితే మనకి వేరే చోట దొరికినా కూడా చాలా తక్కువ మెరుపు బయట కనిపిస్తుంది, కానీ లోపలైతే ఉండదు.
ఫ్రెండ్స్, మీరు మాత్రం ఖచ్చితంగా ఈ పొలంలో అయితే మాత్రం చూడండి, ఇక్కడ రాళ్ళు కూడా, ఇక్కడ ఉండే మట్టి కూడా డిఫరెంట్గానే ఉంది. ఇక్కడ దొరికే రాళ్ళు కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ క్రిస్టల్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ దొరికే క్రిస్టల్స్ అన్నిటికీ బయట అయితే మెరుపు ఉండదు, కానీ లోపలైతే మాత్రం ఖచ్చితంగా చాలా చాలా మెరుపు ఉంటుంది. అదే శ్రీరామపురము, కోళ్ళూరు అటు దొరికే వాటికి పైన మెరుపు ఉంటుంది, లోపల మెరుపు ఉండదు. కానీ ఇక్కడ జొన్నగిరిలో దొరికే వాటి స్పెషల్ ఏంటంటే పైన మెరుపు తక్కువ ఉంటుంది, లోపల మాత్రం చాలా చాలా మెరుపుగా ఉంటాయి ఇక్కడ దొరికే క్రిస్టల్స్. ఈ పొలంలో అయితే ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాయి ఈ క్రిస్టల్స్. ఇక్కడైతే ఖచ్చితంగా వజ్రాల వేట చేస్తే మనకి అదృష్టం కలిసి వచ్చే ఆస్కారం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మట్టి కూడా, ఇక్కడ రాళ్ళు కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రాళ్ళు కూడా చూడండి కావాలంటే, ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ క్రిస్టల్స్ ఉన్న చోట చాలా మటుకి ఇలాంటి క్రిస్టల్స్ జొన్నగిరిలోనే మనకు కనిపిస్తాయి. వేరే చోట కూడా కనిపిస్తాయి, కానీ చెప్పాను కదా బయటే ఉంటాయి మెరుపు, లోపల ఉండవు. వీటికైతే ఈ క్రిస్టల్స్ లోపల మెరుపు ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతుంటాయి ఈ క్రిస్టల్స్. డిఫరెంట్ డిఫరెంట్ టైపుల్లో ఉంటాయి అన్నమాట. మరీ అంత పెద్ద పెద్దవి కాకుండా చూడండి, చిన్న చిన్నవి కూడా ఒక మీడియం సైజు క్రిస్టల్స్ కూడా దొరుకుతుంటాయి. ఈ పొలంలో అయితే అసలు వీటిని కడిగితే నిజంగా వజ్రంలా మెరిసిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి మట్టిలో కలిసిపోయి ఉండటం వల్ల ఇలాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇలాంటి వాటిని కడిగి వజ్రాలను చూపిస్తూ ఉంటారు. కాకపోతే మనమైతే ఉన్నది ఉన్నట్టు చూపించడానికి ప్రయత్నం చేస్తాం దాదాపుగా. ఎందుకంటే మన వాళ్ళందరూ, మన సబ్స్క్రైబర్స్ అందరూ మనకి మంచి మంచి సలహాలు ఇస్తుంటారు. చూడండి చిన్న క్రిస్టల్ ఎలా ఉందో. ఇలాంటి క్రిస్టల్స్ ఈ పొలంలో చాలా దొరికినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, అడుగడుగున ఈ పొలంలో అయితే మాత్రం ఇలాంటి క్రిస్టల్స్ చూడండి. లోపలైతే మెరుపు మాత్రం ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఇది జొన్నగిరికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా పొలాలు దున్నిన చోట మాత్రం రైతులకు ఇబ్బంది పెట్టే మీరు వజ్రాల వేట చేయమాకండి. దయచేసి వాళ్ళకి సహకరించండి. వాళ్ళు రాని చోటకి వెళ్ళి మీరు వజ్రాల వేట చేయండి.
అదృష్టమేమో కానీ అక్కడికి వెళ్ళి గొడవలు పెట్టుకొని దురదృష్టం మాత్రం కొని తెచ్చుకోమాకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్లో అయితే ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ దొరికిన ఈ పొలంలో దొరికినాయి మొత్తం. చాలామంది వేరే చోట దొరికినవి కూడా ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చూపించడానికి ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి ఫ్రెండ్స్. నా ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది friends. Okay, thank you friends. Please support me friends. Okay, thank you so very much. Bye bye friends. Bye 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 bye.